వెళ్ళాలి.
Karkataka Rasi. కర్కాటక రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయండి?
ఈ కర్కాటక రాశి వాళ్ళ విషయం తీసుకున్నట్లయితే కర్కాటకంలో పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో ఆశించిన లాభాలు పొందడానికి, ఎదురు చూస్తున్న వర్తమానాలు అందడానికి, ముఖ్యంగా వ్యక్తిగత అభివృద్ధి కొరకు మీరు ఇంతకాలం ఎదురు చూస్తున్న విషయాలలో మీ కృషికి తగిన మంచి ఫలితాలు ఈ రోజున మీరు అందుకోవడానికి, అలాగే ఎదురు చూస్తున్న వర్తమానాల్లో ముఖ్యంగా వృత్తికి సంబంధించిన విషయాలలో మీరు ఏదైతే ఎదురు చూస్తున్నారో దానికి సంబంధించిన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉండడం, ఆ విషయంలో మీకు దూర ప్రదేశాల నుంచి కానీ ఆధ్యాత్మికతకి సంబంధించిన విషయాలలో వృత్తికి సంబంధించిన ఆధ్యాత్మిక విషయాలు అనుకూలంగా ఉంటాయి.
సింహరాశి. అమ్మా, సింహరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
సింహరాశి మకపుబ్బ ఉత్తర. ఈ యొక్క సింహరాశి వాళ్ళకి ఈ రోజున ప్రతి కార్యక్రమంలో కూడా అంటే చేస్తున్న వృత్తిలో అధిక శ్రమ, బాధ్యతలు మొదలైనవి ఉండడం అనేది, అలాగే ఆ యొక్క వృత్తికి సంబంధించిన విషయాలలో కూడా కొంత ఘర్షణ, గందరగోళం లాంటిది ఉండే అవకాశం కూడా ఉంది. అంటే వ్యక్తుల యొక్క ప్రభావం అనేది ఉండడం వల్ల, అంటే ఇతరుల యొక్క జోక్యం వల్ల వృత్తిపరమైన విషయాల్లో కొంత మీకు అసంతృప్తి కానీ ఇబ్బంది కానీ ఉన్నప్పటికీ కూడా దాన్ని అధిగమించే విధంగా మీరు నిర్ణయాలు తీసుకుంటూ చర్యలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు ఒకటి అనుకూలంగా ఉంటుంది. నూతన వృత్తుల కొరకు ప్రయత్నం చేసే వారికి కూడా అవకాశాలు అనేవి లభ్యమవ్వడం, అలాగే గృహ వాతావరణం కూడా మీరు ఆశించిన విధంగా ఉండడం.
కన్యారాశి. అమ్మ, కన్యారాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి ఈరోజు?
ఈ కన్యారాశి వాళ్ళకి ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దూర ప్రదేశాల కొరకు చేసే ప్రయత్నాలు, అలాగే విదేశీ అవకాశాల కొరకు ఎదురు చూస్తున్న వాళ్ళకి విదేశీ అవకాశాలు, ముఖ్యంగా విదేశీ అవకాశాలతో పాటుగా ఇప్పటిదాకా ఆగుతూ వచ్చిన విషయాలలో ఏదన్నా మీరు ఎదురు చూస్తున్న విషయాలు, ఏదైనా చేద్దామనుకుంటున్న కార్యక్రమాలు చక్కగా ముందుకు సాగడానికి ఆస్కారం అనేది ఒకటి మనం భావించవచ్చు. అలాగే ఉన్నత విద్య, దూర ప్రదేశాల్లో విద్య కొరకు విద్యార్థులు చేసే ప్రయత్నాలు, ఆధ్యాత్మిక చింతన, ఉపాసనా బలం పెరగడం, అలాగే పుణ్యక్షేత్ర సందర్శన మొదలైన వాటికి ఆస్కారం ఉన్న రోజుగా భావించవచ్చు. అసంతృప్తిని అధిగమించే విధంగా ప్రయత్నాలు చేస్తూ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ చెయ్యాలి.